విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్యాకేజ్ ఇచ్చేసాం, మొత్తం అంతా సర్దుకుపోయింది అని అనుకుంటే ఉద్యోగులు మాత్రం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఇంకా మాకు నమ్మకం కుదరడం లేదు దొర అంటున్నారట. ఇప్పుడు తాజాగా స్టీల్ ప్లాంట్లో జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే ప్యాకేజీ ప్రకటించినా సరే స్టీల్ ప్లాంట్ మనుగడ మీద ఉద్యోగులకి నమ్మకం కలగట్లేదు అనేది. ఎందుకంటే వీఆర్ఎస్ తీసుకొని వెళ్ళిపోతున్న వాళ్ళ ఉద్యోగుల సంఖ్య పెరగడమే ఇందుకు నిదర్శనం. దాదాపు 1613 మంది వీఆర్ఎస్కు దరఖాస్తు చేసుకున్నారట ఉద్యోగులు. ప్రధానంగా ఈ ప్యాకేజ్ ద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ దీర్ఘకాలం మనుగడ సాగించడం కష్టమనే అభిప్రాయం అయితే ఉద్యోగుల్లో కనబడుతుందట. దీంతో పాటు కార్మిక సంఘాల నాయకులు కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విశాఖ స్టీల్కి ప్రత్యేకంగా బొగ్గు గనులు కేటాయించడం, ఒకవేళ అది సాధ్యం కాని పక్షంలో ఇప్పటికే బొగ్గు గనులు ఉన్న సెయిల్లో విలీనం చేయడం ద్వారా మాత్రమే ఈ కర్మాగారం మనుగడ సాధించగలదు అనేది వీళ్ళ అభిప్రాయం. మరోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం ఇచ్చిన ప్రకటనను వెనక్కి తీసుకుంటూ కేంద్రం ఇప్పటివరకు ప్రకటన కూడా చేయలేదు. అంతేకాకుండా ప్యాకేజీ ప్రకటించిన తర్వాత కూడా ఉద్యోగులకు గత 3 నెలలుగా రావాల్సిన వేతనాలు ఇంతవరకు అందలేదు. కేవలం 30% వేతనాలు మాత్రమే ఇచ్చారట. మరోవైపు స్టీల్ ప్లాంట్కు భద్రత కల్పిస్తున్న సిఐఎస్ఎఫ్ను తొలగించి వారి స్థానంలో హోంగార్డులు నియమించేందుకు కూడా కసరత్తు చేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే వీఆర్ఎస్ తీసుకొని ఇతర సంస్థల్లో చేరడమే మేలు అని చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు నిర్ణయం తీసుకున్నారు అనేది. అంటే ఒక పక్క కేంద్రం కానీ కేంద్ర మంత్రులు కానీ క్లారిటీ ఇస్తున్నారు, ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేసే ఆలోచన లేదు, ప్యాకేజీ ప్రకటించాం కాబట్టి కేంద్ర ప్రభుత్వమే నిర్వహిస్తుంది అనేది. కాకపోతే ఉద్యోగులు చెబుతున్నది ఇది, బొగ్గు గనులు కేటాయించకపోతే గనక, అంటే ప్రత్యేకంగా దీనికోసం బొగ్గు గనులు కేటాయించకపోతే, లేదంటే బొగ్గు గనులు అపారంగా ఉన్న సెయిల్లో గనక విలీనం చేయకపోతే దీని మనుగడ కష్టం అనే భావన అయితే ఉద్యోగుల్లో కల్పిస్తోందట.